Hi friends, నేను మీ Chandan Ravi Tej, Law of Attraction coach and motivational speaker. Welcome to our channel. మీ జాతకంలో గ్రహదోషం ఉందని చెప్పారు, శాంతులు చేయమన్నారు. కానీ వాటికి డబ్బు లేకపోతే అంటే మీ జీవితం మారదా? ఈ వీడియో భయపెట్టడానికి కాదు, ఆ భయాన్ని తొలగించడానికి. గ్రహాల శాంతులకి డబ్బు కావాలంటే డబ్బు లేని వాళ్లకి దేవుడు దూరమైపోయాడా? కాదు. మీ మనసులో మార్పు వస్తే గ్రహాల ప్రభావం కూడా మారుతుంది. ఆ మార్పు మన జీవితంలో ఎలా తీసుకుని రావచ్చో ఈ వీడియోలో explain చేయబోతున్నాను. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అయ్యేవాళ్లైతే I am అని కమెంట్ చేయండి. Let's start.
జ్యోతిష్యంలో మనం పుట్టిన సమయానికి గ్రహాల స్థితి ఆధారంగా జాతకంలో కొన్ని దోషాలున్నాయని చెబుతారు. ఈ దోషాల వల్ల జీవితంలో అడ్డంకులు, కష్టాలు, ఆలస్యాలు వస్తాయని కొంతమంది జ్యోతిష్యులు వివరించడమే కాకుండా వాటికి శాంతులు, హోమాలు, పరిహారాలు చేయాలని సూచిస్తుంటారు. ముఖ్యంగా అమావాస్య రోజు అంటే అశుభం, పితృదోషాలు పెరుగుతాయి, ఆ రోజు ఏ పనీ మొదలుపెట్టకూడదని చెబుతారు. అలాగే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చినప్పుడు మన శక్తి తగ్గిపోతుంది, జీవితంలో నెగటివ్ ప్రభావాలు పడతాయి, ఆ సమయంలో తినకూడదు, బయటకు వెళ్లకూడదు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలనే భయాలు చాలామందిలో ఉంటాయి. పంచగ్రహ కూటమి లేదా షష్టగ్రహ కూటమి ఏర్పడితే జీవితంలో పెద్ద కష్టాలు, అడ్డంకులు, అనుకోని సమస్యలు వస్తాయని, రాహుకేతు ప్రభావం ఉంటే దోషాలు వెంటాడతాయని కూడా చెబుతారు. ఈ కారణాల వల్ల చాలామంది తమ జాతకాన్ని చూసి భయపడిపోతారు. పరిహారాలు చెయ్యలేక, శాంతులు చెయ్యలేక, మనసులో ఒక అపరాధ భావనతో, భవిష్యత్తుపై భయంతో జీవిస్తుంటారు.
ఈ దోషాలకి పరిష్కారంగా చాలామంది జ్యోతిష్యులు గ్రహశాంతుల కోసం హోమాలు, జపాలు, ప్రత్యేక పూజలు చేయాలని సూచిస్తుంటారు. నవగ్రహ హోమం, రాహుకేతు శాంతి, పితృదోష నివారణ పూజలు వంటి వాటికి వేలల్లో, కొన్నిసార్లు లక్షల్లో కూడా ఖర్చవుతుందని విన్నప్పుడు స్తోమత ఉన్నవారికి ఇది పెద్ద సమస్యగా అనిపించకపోవచ్చు. కానీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్నవారికి మాత్రం ఈ సూచనలు మరింత భయాన్ని, నిరాశను కలిగిస్తాయి. చెయ్యలేకపోతే దోషాలు అలాగే మిగిలిపోతాయేమో, జీవితం మారదేమో అనే ఆలోచనలతో వారు లోపలే బాధపడుతూ తమను తాము తప్పు చేసిన వారిలా భావించుకుంటూ జీవిస్తుంటారు. ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న మన ముందుకొస్తుంది. గ్రహశాంతులు చేయడానికి డబ్బు లేకపోతే దేవుడు కూడా మనల్ని వదిలేస్తాడా? మన జీవితం మారడానికి మన చేతిలో ఏమీ లేదా? అస్సలు కాదు. అందుకే ఇప్పుడు మీ భయాన్ని పక్కన పెట్టి చాలా సింపుల్గా మనం ప్రతిరోజూ చేసుకునే, ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న శక్తిని ఉపయోగించి Law of Attraction ద్వారా గ్రహదోషాల ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవచ్చో, జీవితంలో మార్పు ఎలా తీసుకురావచ్చో, మనం కోరుకున్న జీవితాన్ని మనమే ఎలా సృష్టించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం.
Law of Attraction ప్రకారం గ్రహాలు మన జీవితాన్ని శిక్షించడానికి కాదు, మనలో ఉన్న ఆలోచనలు, భావాలు, కర్మల ప్రతిబింబంగా మాత్రమే పనిచేస్తాయి.
మనం భయంతో, లోటుభావంతో, అసూయతో జీవించినప్పుడు అదే నెగటివ్ వైబ్రేషన్ బయటకు వెళ్లి గ్రహదోషాలుగా మనకు అనుభవంలోకి వస్తుంది. అదే మనం రోజూ కొద్దిసేపు ధ్యానం చేస్తూ, మనసును శాంతపర్చుకుని, మన జీవితంలో ఉన్నదానికి కృతజ్ఞత చూపుతూ, ఎవరిపట్లా ద్వేషం లేదా అసూయ లేకుండా జీవిస్తూ, మన స్థాయికి తగ్గ దానం లేదా సేవ చేస్తే మన వైబ్రేషన్ పూర్తిగా మారుతుంది. ఈ లోపలి మార్పే గ్రహాల ప్రభావాన్ని తగ్గిస్తుంది. పూర్వజన్మ కర్మల భారాన్ని క్రమంగా తొలగిస్తుంది. ఎందుకంటే విశ్వం డబ్బుతో చేసే పూజలను కాదు, మన మనసులో ఉన్న ఉద్దేశాన్ని, భావాన్ని మాత్రమే స్పందిస్తుంది. మనం నిత్యం ధ్యానం చేయడం ప్రారంభించినప్పుడు మన మనసులోని భయం, గందరగోళం, అస్థిరత నెమ్మదిగా తగ్గిపోతాయి. అప్పుడు గ్రహాలు చూపించే ప్రతికూల ప్రభావం కూడా మనపై పనిచేయడం తగ్గుతుంది. కృతజ్ఞతాభావంతో జీవించడం వల్ల లోటు అనే భావం తొలగి సమృద్ధి అనే శక్తి మన జీవితంలో ప్రవేశిస్తుంది. మన స్థాయికి తగ్గ దానం లేదా సేవ చేయడం ద్వారా మన పూర్వజన్మ కర్మల భారాన్ని తేలిక చేయగలుగుతాము. ఎందుకంటే సహాయం చేయడం ద్వారా విశ్వానికి మనం పాజిటివ్ ఎనర్జీ పంపుతున్నాము. అలాగే ఎవరి పట్ల ద్వేషం, ఈర్ష్యభావం లేకుండా జీవించడం వల్ల మనలో ఏర్పడే నెగటివ్ కర్మచక్రం అక్కడికక్కడే ఆగిపోతుంది. ఈ నాలుగు మార్పులు మన లోపల కలిగినప్పుడే బయట గ్రహాల ప్రభావం కూడా మనకు అనుకూలంగా మారు.
చివరగా ఒక్కటే గుర్తుంచుకోండి, గ్రహాలు మన జీవితాన్ని శిక్షించడానికి రావు, మనలో జరిగే మార్పును ప్రతిబింబించడానికి మాత్రమే వస్తాయి. డబ్బు లేకపోవడం మీ తప్పు కాదు, కాని భయంతో జీవించడం మాత్రం మీ చేతిలో ఉంది. ఈ రోజు నుంచే ధ్యానం, కృతజ్ఞత, సేవ, సానుకూల భావనలతో జీవించడం మొదలుపెట్టండి. అప్పుడు గ్రహదోషాలు కూడా మీ మీద ఆధిపత్యం చూపలేవు. ఈ వీడియో మీకు కొంచెమైనా భయం తగ్గించి ఆశ ఇచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి సులభమైన Law of Attraction విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు అవసరమున్నవారికి చేరాలంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. నేను మీ Chandan Ravi Tej, Law of Attraction coach and motivational speaker. మళ్ళీ ఇంకో పాజిటివ్ వీడియోతో త్వరలో మీ ముందుకొస్తాను. Thanks for watching.